Welcome to Swatantra channel. ప్రతి వారం ఓపెన్ టాక్తో మీ ముందుకు ప్రాంతీయ పార్టీల స్థితిగతులు, ప్రాంతీయ పార్టీలు నడిచే విధానం గత మూడు వారాల నుంచి మనం చర్చించడం జరుగుతుంది. ఇవాళ ప్రాంతీయ పార్టీల ప్రభావం జాతీయ రాజకీయాలపైన ఏ విధంగా పడబోతోంది, అసలు ప్రాంతీయ పార్టీలో జాతీయ రాజకీయాలతో ఇమడగలవా, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ప్రాంతీయ పార్టీల్ని పైకి ఢిల్లీ దాకా రాణించగలిగే పరిస్థితి ఉందా, వీటన్నిటిపైన కూలంకుషంగా ఉన్నది ఉన్నట్లు ఇవాళ మీ ముందుకు స్వతంత్ర టీవీ తీసుకురాబోతున్నాం. ఈ దేశంలో ప్రాంతీయ పార్టీలు మొదలైనప్పటి నుంచి చూస్తే ఒకప్పటి ఎన్సిపి కానీ, తర్వాత స్టార్ట్ చేసిన ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ కానీ, సమాజ్వాదీ పార్టీ ములాయం సింగ్ కానీ, బీఎస్పీ పార్టీ మాయావతి కానీ, ఏఐఏడీఎంకే జయలలిత కానీ, ఇటీవల స్టార్ట్ అయిన టీఆర్ఎస్ పార్టీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతుంటే రకరకాల ప్రాంతీయ పార్టీలు. వీళ్ళు ప్రాంతీయ పార్టీ ద్వారా రాజకీయాలకు ఆ రాష్ట్రంలో వచ్చిన మొదటి ఐదు సంవత్సరాల పరిపాలన అయిపోగానే వీళ్ళకి ఢిల్లీ రాజకీయాలపైన ఆశ కలగటం, ఇది ఈ వాటితో మొదలైంది కాదు. ఎప్పటి నుంచో ఎన్సిపి ప్రయత్నాలు చేయటం, శరద్ పవార్ గారు, తర్వాత ఎన్టీ రామారావు గారు ప్రయత్నం చేయటం, ఆ ప్రయత్నంలో కొంత భాగంగా ప్రాంతీయ పార్టీలన్నీ కూడా ఒక జాతీయ పార్టీతో కలిసో పొత్తుతోనో ఇంకొక ఇంకొక అల్టర్నేటివ్ గవర్నమెంట్ ఒకటి ఉండాలి అంటే, భారతదేశంలో స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఒకప్పటి Janata party, Congress party, Bharatiya Janata party, ఈ మూడు జాతీయ పార్టీలు అగ్రస్థానంలో ఉంటూ వచ్చాయి. అఫ్కోర్స్ కమ్యూనిస్ట్ పార్టీలు అంటూ ఉంటూ ఉన్నా ఈ మూడు పార్టీలకు కొంచెం శాసించడం అటు ఇటు జరుగుతుంది. ఒకప్పటి థర్డ్ ఫ్రంట్ పేరుతో కొన్ని ప్రాంతీయ పార్టీలు కాంగ్రెస్ పార్టీ సపోర్ట్తో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని చెప్పే ప్రయత్నం చేసినప్పుడు కాంగ్రెస్ సపోర్ట్ తోటి దేవేగౌడ, ఒక పదకొండు నెలల పాటు ప్రధానమంత్రి ఉండటం, విపి సింగ్ ఉండటం, చంద్రశేఖర్ ఉండటం, ఐకే గుజ్రాల్ ఉండటం, అంటే అధికారంలో కేవలం నాలుగు ఐదు సంవత్సరాలు ఉండగానే నలుగురు ప్రధానమంత్రులు మారటం చూసాం. అంటే ప్రాంతీయ పార్టీలు ఏ విధంగా మనుగడ చేయగలుగుతుంది జాతీయ రాజకీయాలు అవడానికి ఇది ఒక క్లాసికల్ ఎగ్జాంపుల్. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ప్రాంతీయ పార్టీ వ్యవస్థాపకుడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలనుకోవటం, ప్రతి జా ప్రతి ప్రాంతీయ పార్టీలో ఆ ఏర్పాటు చేసిన ఆ పార్టీ అధ్యక్షుడు ప్రధానమంత్రి కావాలని కోరుకోవటం, వీటన్నిటి కారణాలే కేంద్రాలకు వెళ్ళాలి, అక్కడ మనం చక్రం తిప్పాలి. ఒకప్పుడు ఎన్సీపీ ట్రై చేసింది, శరద్ పవార్ ప్రధానమంత్రి కావాలని, ములాయం సింగ్ యాదవ్ చాలా గట్టిగా ట్రై చేశాడు, మాయావతి గట్టిగా ట్రై చేసింది, జయలలిత ఒక అడుగు ముందుకేసి ప్రధానమంత్రి మార్చేంత వరకు నేను చెన్నైకి అడుగు పెట్టనని చెప్పి కూడా ఆమె కూడా శాసించి ప్రధానమంత్రిని మార్చి తిరిగి చెన్నైకి రావడం కూడా జరిగింది. ఇవన్నీ చూస్తే ప్రాంతీయ పార్టీలు ప్రాంతీయ ప్రాంతీయత్వానికే కేవలం అక్కడికే పరిమితం కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా మా ప్రాంతీయ పార్టీల ప్రభావం ఉండాలనే ఒక ఆలోచన, ఈ ఆలోచన అత్యాశ అనుకోండి, మేము కూడా ప్రత్యేకంగా ఎదగాలి, ఆల్టర్నేటివ్ ఫోర్స్గా రావాలి అనే ఒక ధీమాతో ఇది జరగడం జరిగింది. ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలన్నీ కలిపి అప్పుడు యూడియో పేరుతో దేవేగౌడ గారిని ఇలా నలుగురిని ప్రధానమంత్రులు చేసి విఫలమైన తర్వాత ఆ ప్రయోగం చేయడానికి అంత సాహసించలేకపోతున్నారు. కారణం ఏంటంటే ప్రతి ప్రాంతీయ నాయకుడు కూడా తన ప్రధానమంత్రి కావాలని. సరే, ఇది కాసేపు పక్కన పెడితే ఒకప్పటి జనతా పార్టీ, ఆ జనతా పార్టీలో వచ్చిన చీలికలు ఈ పొద్దు ప్రతి ఆల్మోస్ట్ ప్రతి రాష్ట్రంలో కూడా ఉన్నాయి. జేడీఎస్ అని, జేడీయూ అని, ఆర్జేడీ అని, ఇలా రకరకాల పేర్లతో దాదాపు ఏడెనిమిది స్టేట్స్లో జనతా పార్టీ డివైడ్ అయినటివి వీళ్ళంతా ఇక్కడ ఇంకా రాష్ట్రాల వాళ్ళు వణుకుంది. కాంగ్రెస్ పార్టీ ఒక పార్టీ అధికారంలో యూపీ వన్, యూపీఏ టూ వాళ్ళ అధికారం పదేళ్ల పాటు ఉన్నా కాంగ్రెస్ పార్టీ అనేది ముందుకు ఎందుకు రాలేకపోతారంటే కాంగ్రెస్ పార్టీకి శత్రువు కాంగ్రెస్ పార్టీని. కాంగ్రెస్ పార్టీలో ఉన్న లోకలోకలు, అవినీతి పరంపర, ఆధిపత్య పోరు, ఇవన్నీ కలిసి కాంగ్రెస్ అనేది ఈరోజు దాదాపు కనుమరుగయ్యే పరిస్థితి తీసుకురావడానికి ఈరోజు రావడానికి కారణం కాంగ్రెస్ పార్టీనే. దీన్ని ఆసరాగానో లేకుంటే దీన్ని అవకాశంగానో మలుచుకున్న ఏకైక వ్యక్తి నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు. రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మోడీ గారు చెప్పే ఏకైక విషయం, పదేళ్ల పాటు పరిపాలన చేసిన ఇండిపెండెన్స్ జరిగినప్పటి నుంచి, ఇందిరాగాంధీ నుంచి మొన్నటి వరకు జరిగిన కాంగ్రెస్ పార్టీలో జరిగిన లోపాలన్నీ చూపించటమే కానీ వాళ్ళు చేసిన అవినీతి, వాళ్ళు చేసిన స్కాములు, వాళ్ళు చేసిన వాటి గురించి చెప్తూనే వస్తారు. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఇవాళ వరకు బీజేపీ అధికారంలో ఉంటే ఇప్పుడేం జరిగాయని ఇప్పుడే నరేంద్ర మోడీ గారు చెప్పరు. కేవలం కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఆ వాళ్ళు పరిపాలించిన పది సంవత్సరాల్లో, పన్నెండు సంవత్సరాల్లో ఆ సంవత్సరంలో జరిగిన అవినీతి ఆరోపణలు చేయడంలో నరేంద్ర మోడీ గారు సక్సెస్ అయ్యాడు కాబట్టి తర్వాత వచ్చి అధికారంలో ఒకసారి బట్టి రెండోసారి కూడా ప్రధానమంత్రి కాగలిగాడు. మూడోసారి కూడా వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. ఈ ప్రాంతీయ పార్టీలు, సో మొన్నటిదాకా కొంచెం అటు ఇటు తెరచాటున ఉన్న ప్రాంతీయ పార్టీలు ఈ పొద్దు టీఆర్ఎస్ అనేది బీఆర్ఎస్గా మారటం, భారతీయ రాష్ట్ర సమితి పేరుతో చంద్రశేఖరరావు గారు ఒక పార్టీ పెట్టి ఢిల్లీలో ఒక కేంద్ర కార్యాలయం స్థాపించి ప్రతి స్థా ప్రతి రాష్ట్రంలో కూడా బీఆర్ఎస్ ఒకటి ఒక పార్టీ అధ్యక్షుని చేయటం, బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మిగతా ప్రాంతీయ పార్టీలను కలుపుకొని మేము జాతీయ రాజకీయాలు శాసించగలుగుతాము అనే ఒక ధీమా ఇటీవల కాలంలో విపరీతంగా మనం చూస్తున్నాం. అయితే కె చంద్రశేఖర్ గారికి ఉన్న ధీమా ఏంటి? ఒక ప్రాంతీయ పార్టీతో ఉద్యమకారుడుగా తెలంగాణ రాష్ట్రం కోసం ఏర్పడిన తెలుగు తెలంగాణ రాష్ట్రీయ సమితి రాష్ట్ర సాధనలో ఆయన సఫలమైన, రాష్ట్రం సాధించుకున్న, రాష్ట్రం అభివృద్ధి చెందిన, మొదటిసారి అధికారంలోకి వచ్చాడు, అభివృద్ధి సాధించగలిగాడు. రెండోసారి అధికారంలోకి వచ్చిన అభివృద్ధి అనేది కనిపిస్తుంది తెలంగాణలో. అఫ్కోర్స్ కొన్ని కొన్ని లోటుపాట్లు, కొన్ని ఆరోపణలు, కొన్ని అవినీతి జరిగినట్లు ప్రచారాలు ఇవన్నీ ఉన్నా మొత్తానికి చూస్తే తెలంగాణలో అభివృద్ధి కనిపిస్తుంది, కొట్టేసుకుంది. కానీ ఇప్పుడు జాతీయ రాజకీయాలకు రావాలి, రాష్ట్ర ప్రయోజనాలు మనం నెరవేరాలంటే జాతీయ రాజకీయాలు మన మన పాత్ర ప్రధాన పాత్రగా ఉండాలి అనే ఒక ఆలోచనతో ఆయన అన్ని రాష్ట్ర ప్రాంతీయ పార్టీల్ని కలవటం, మీటింగులు పెట్టడం, కొంతమంది రావటం, కొంతమంది రాకపోవటం అనేది తనకు తెలుస్తుంది, అయిపోతుంది. ఇటువంటి పరిస్థితుల్లో ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ పోషిస్తున్న పాత్ర ఏంటి? భారతీయ జనతా పార్టీ వస్తే రాని మన ప్రాంతీయ పార్టీల్లో ఇంకొక పార్టీ ఉంటే మంచిదే కదా, వాడి పాలన కూడా ప్రజలు చూస్తారు కదా అనుకోవట్లేదు. కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా కాంగ్రెస్కు కాంగ్రెస్ని శత్రువు చేసి కాంగ్రెస్ పార్టీని పూర్తిగా మనం కనుమరుగు చేయగలిగామో, ప్రాంతీయ పార్టీని కూడా మొగ్గలోని తుంచి పారేసేయాలని ఒక ఆలోచనతో భారతీయ జనతా పార్టీ ఇవాళ అడుగులేస్తున్నట్లు కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. జోడో యాత్ర పెడుతూ రాహుల్ గాంధీ ఒక రకంగా సక్సెస్ అయినా రేపు మళ్ళీ ఈస్ట్ నుంచి వెస్ట్ వరకు మళ్ళీ పాదయాత్ర చేయాలనే సంకల్పంతో ఉన్నా కాంగ్రెస్ పార్టీ ఉనికి కోల్పోయే స్థాయి నుంచి జీవం పొందే స్థాయి వరకు వచ్చిందే కానీ అధికారం ఇంకా శాసించగలుగుతాం, అధికారం రాగలుగుతాం అనే భరోసా కాంగ్రెస్ పార్టీలో కలగకపోవటానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఇప్పటికి ఉన్న ఆ ఎవరైతే పాత తరం నాయకులు ఉన్నారో వీళ్ళంతా స్పెంట్ ఫోర్స్. సో వాళ్ళ ఆధిపత్య పోరు, వాళ్ళ లుకలుకలు, వాళ్ళ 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 పైన ఈ పట్టింపులు పంతాలు కాంగ్రెస్లో ఒక అడుగు ముందుకెళ్ళాలంటే ఇబ్బంది, ఒక అడుగు వెనక్కి తీసుకోవాలంటే ఇబ్బంది. అటువంటి స్థాయిలో కాంగ్రెస్ పార్టీని పెట్టడానికి సక్సెస్ అయింది భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా ఈ పొద్దు ప్రాంతీయ పార్టీలు కూడా ఏమాత్రం పైకి లేస్తాయనే సంగతి తెలి తెలిసిన వాటి ఉనికి లేకుండా చేస్తే భారతీయ జనతా పార్టీ అనేది ఈ దేశానికి ఎప్పటికీ అధికారంలో ఉంటుందని ఒక దృఢమైన నమ్మకం, ఒక ఆలోచన అనేటువంటి ఒక వ్యూహం అనుకోండి. ఏం చేసినా భారతీయ జనతా పార్టీ వాళ్ళ మెదడులో బాగా ఉంటూ వస్తుంది. ఒక రకంగా చూస్తే ఆ విధంగా వాళ్ళు సక్సెస్ అయినట్టు కూడా కనిపిస్తాను. ఇక్కడ మరి ప్రాంతీయ పార్టీలు ఇన్ని ఏర్పడినా ఈ ప్రాంతీయ పార్టీలు ఒక కూటమయ్యి ఒక జాతీయ పార్టీతో కాంగ్రెస్ తోటనో అధికారానికి రాలేమా అని ఆలోచన చేసినప్పుడు ఇక్కడ జరుగు ఇక్కడ ప్రస్తావించాల్సిన ముఖ్యమైన విషయం ప్రాంతీయ పార్టీలు లుసుకులు. ఈవేళ మనం గత కొన్ని రోజుల్లో చూస్తుంటే సిబిఐ, ఈడీ కేసులు, అవినీతి ఆరోపణలు, రకరకాల స్కాములు పెడితే ఇవన్నీ భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ ఎక్కడైతే ఎక్కువ రాష్ట్రాల్లో ఉందో మీరు చెప్తున్న డబుల్ ఇంజిన్ సిస్టంలో పనిచేసే రాష్ట్రాలపైన అవినీతి లేదా? ఆయా నాయకులు అవినీతి పరులు కాలేదా? అవినీతి ఆరోపణలు ఏంటంటే కోకొల్లలు. మరి వాటిపైన చర్యలు ఉన్నాయా? లేవే. కర్ణాటకలో సాక్షాత్తు మీకు తెలుసు, అక్కడ ముఖ్యమంత్రులపైన ఆరోపణలు, మంత్రులపైన ఆరోపణలు, రెడ్ హ్యాండ్కు పట్టుబడిన కేసులు. కానీ అవి బయటికి రాకుండా ప్రాంతీయ పార్టీల విషయాలు బయటకు వస్తున్నాయి. సరే, అది నిజంగా స్కామ్ జరిగింది, ఒక బీఆర్ఎస్ పార్టీలో లిక్కర్ స్కామ్ జరిగింది, ఆ లిక్కర్ స్కామ్ పైన ఈడీ పిలుస్తూనే జరిగిపోతుంది. దీనికి మూల కారణం ఈ స్కాములు ఎందుకు జరుగుతున్నాయి అనేది కొంచెం లోతుగా మనము ఒక రకంగా అన్వేషిస్తే ఎందుకు స్కాములు జరుగుతున్నాయి ప్రాంతీయ పార్టీలు? డబ్బు ప్రభావం. అరవింద్ కేజ్రీవాల్ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఒక నీతిమంతమైన పరిపాలన ఇవ్వగలుగుతాడు. చదువుకున్న వ్యక్తి, ఆల్ ఇండియా సర్వీసెస్లో ఐఆర్ఎస్ చేసిన వ్యక్తి, అన్నా హజారే పార్టీ నుంచి ఉద్భవించిన ఒక నాయకుడు మంచి పరిపాలన ఇస్తాన ఉద్దేశంతో ఢిల్లీ ప్రజలను కట్టబెట్టారు. కానీ పరిస్థితుల ప్రభావం ఏ విధంగా తయారైపోయినాయంటే డబ్బు లేనిది ఎన్నిక లేదు. మరి డబ్బులు ఇవ్వటానికి ఇవ్వజూపటానికి కాంగ్రెస్ ఒక ఎత్తు కారణమైతే, భారతీయ జనతా పార్టీ ఏమాత్రం తగ్గకుండా ఇంకా నాలుగు ఆకులు ఎక్కువే చదువుకున్నామని చెప్పి భారతీయ జనతా పార్టీ కూడా అదే పంతాన మొదలైంది. మరి రెండు జాతీయ పార్టీలు ఏ పంతాన్ని ఎంచుకున్నారో దానికి పోటీగా నిలబడగలిగిన ప్రాంతీయ పార్టీలు ఇవన్నీ స్కాములు చేస్తున్నాయి. ఈ స్కాములు చేసి వంద కోట్లు రెండు వందల కోట్లు తీసుకొచ్చి ఇంకో చోట ఖర్చు పెట్టడం, అల్టిమేట్గా ఈ డబ్బులు ఎక్కడికి వెళ్తుంది? ఎవరికి బెనిఫిషరీస్ ఎవరు? ఓటర్లు. ఆ ఓటర్లు డబ్బులు ఇస్తే మనం గెలవలేము, ఆ ఓటర్లు మనం డబ్బులు పంచగలిగితే మనం గెలవగలుగుతాం అనే ఒక ప్రగాఢమైన నమ్మకం వీళ్ళలో ఏర్పడింది. కాబట్టి ఈ స్కాములకి ఈరోజు మూల కారణమైంది. అవినీతి రహిత పరిపాలన ఇస్తానని చెప్పి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయ్యి నల్లధనం తీసుకొస్తాను, స్విస్ బ్యాంక్లో ఉన్న డబ్బులంతా తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో పది లక్షలు ఖాతా వేస్తానని చెప్పి ఆయన మనస్సాక్షికి ఆయన సమాధానం చెప్పుకోవాలి, అవునా కాదా చేశానని. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎంచుకున్న మార్గం ఏంటంటే అది ఎందుకో కానీ తెలియని అహంభావం, తెచ్చిపెట్టుకున్న అహంభావం, అహంభావంతో మాట్లాడగలుగుతాను మనం. భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకులు ఏమైనా మాట్లాడవచ్చు అనే లైసెన్స్ మాకు ఉందనే విధంగా మాట్లాడుతున్నప్పుడు చిన్న ఉదాహరణ, తెలంగాణలో హైదరాబాద్లో మున్సిపల్ ఎలక్షన్స్ జరిగినప్పుడు కార్పొరేషన్ ఎలక్షన్స్, ఆ రాష్ట్ర అధ్యక్షుడు భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ కొన్ని వ్యాఖ్యానాలు చేశాడు. ఓల్డ్ సిటీ పైన ఎలక్షన్స్ అయిపోతే సర్జికల్ స్ట్రైక్స్ చేస్తామని, ఓల్డ్ సిటీలో టెర్రరిస్టులు ఉన్నారు, విద్రోహ శక్తులు ఉన్నాయి, వాళ్ళందరినీ తీసుకొస్తామని చెప్పారు. దేశమంతా ఆశ్చర్యపోయింది. ఓల్డ్ సిటీ అనే ఒక చిన్న ప్రాంతం పైన సర్జికల్ స్ట్రైక్ చేసి అక్కడ ఉగ్రవాదులు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొస్తామని చెప్పి చెప్పినప్పుడు దేశమే ఆశ్చర్యపోయి దేశమంతా చూసింది.
మరి ఎలక్షన్స్ అయిపోయినాయి, మీకు కూడా సముచితమైన స్థానాలు వచ్చాయి. ఎందుకు మీరు సర్జికల్ స్ట్రైక్ చేయలేదు? ఆ ఉగ్రవాదులు ఎందుకు తీసుకొచ్చి ప్రపంచానికి చూపించలేదు? సెంటిమెంట్ని రెచ్చగొట్టడం, సెంటిమెంట్ ద్వారా లబ్ధి పొందాలనుకున్న ఆలోచన రావటం, మతాల మధ్య కుంపటి రగిలించడం, ఆ కుంపట్లో మనం చలి కాల్చుకోవాలనే ఆలోచన భారతీయ జనతా పార్టీ నాయకులకి ఎందుకు వచ్చిందో మరి తెలియదు. ఆ రోజు రెచ్చగొట్టాం, ఆ రోజు రెచ్చగొట్టాం కాబట్టి మనకు ఓట్లు వచ్చాయి. మరి ఆ మాట్లాడిన మాటల్లో ఇక్కడ ఉగ్రవాదులు ఉన్నారనే మాట ఈ భారతదేశ ప్రతిష్ట మిగతా దేశాల్లో ఎక్కడికి వెళ్ళిందో ప్రపంచవ్యాప్తంగా ఈ వార్త వెళ్ళినప్పుడు మన దేశం గురించి కానీ, మన ప్రాంతాన్ని గురించి కానీ, మనం పరిపాలించే నాయకుడు కానీ, ఈరోజు ప్రధానమంత్రి నూట ముప్పై కోట్ల మందికి ఆయన కస్టోడియన్స్. నూట ముప్పై కోట్ల ప్రజలు భారతదేశంలో వాళ్ళ కస్టోడియన్గా బాధ్యత వహించాల్సిన వ్యక్తి ప్రధానమంత్రి. వీళ్ళ రక్షణ రక్షణ చూడాల్సిన బాధ్యత ప్రధానమంత్రి. అలాంటి ప్రధానమంత్రి రిప్రజెంట్ చేసే పార్టీలో ఉండే నాయకులు ఈ విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యానాలు చేసినప్పుడు ఆ భారతీయ జనతా పార్టీ ఎప్పుడుగానే మాట్లాడిన సందర్భాలు లేవు. ఇంకా ఎలక్షన్ స్థాయిలకు వస్తే ఒకటి కాదు, రెండు కాదు, ఇంటికో స్కూటర్ ఇస్తాం. మరి ఆ స్కూటర్లు కొనాలంటే ఎన్ని లక్షల స్కూటర్లు కావాలి? మరి వాటికి మీరు పెట్టే డబ్బులు మీ దగ్గర సంపాదించిన డబ్బులు డిపాజిట్ బ్యాంకులు డిపాజిట్ డబ్బులు ఉన్నాయా? మీరు అవినీతి పాల్పడకుండా ఆయన తెచ్చి ఇవ్వగలుగుతారా? లేదు ఉత్తుత్త మాటలు చెప్పేద్దాం తర్వాత పని చూసుకున్నామని చెప్పటమా? మరి ఇవన్నీ మీరు మీరు ఎంచుకొని ఈ ఉత్తుత్త మాటల కోసం మీరు ఆలోచన చేసినప్పుడు మీరు మరి నీతుల గురించి మాట్లాడటం, అవినీతుల గురించి మాట్లాడటం, ఈ సూక్తులు మాట్లాడటం ఎంతవరకు సమంజసం? ఎన్నో ఆశలు పెట్టుకున్న నరేంద్ర మోడీ లాంటి వ్యక్తి ప్రధానమంత్రి అయితే దేశాన్ని ఎంత ముందుకు తీసుకెళ్ళగలుగుతాడు? అవి జరగకపోగా ప్రాంతీయ పార్టీలపైన మన కక్ష, తప్పు చేసిన వాడు ఎవరైనా శిక్ష అర్హుడే, జైలుకు పోవాల్సిందే. అది ఈ పార్టీ ఆ పార్టీ, ప్రాంతీయ పార్టీనా జాతీయ పార్టీనా, కాంగ్రెస్ పార్టీనా భారతీయ జనతా పార్టీనా అనే అనే ఉపేక్ష అనేది ఉండనే ఉండకూడదు. అన్ని పార్టీలపైన ఉండాలి. అది జరుగుతుందా? కానీ జరగట్లేదే. ఈ విధంగా మనం సాధించి వాళ్ళందరినీ మన ఫోల్డ్లోకి తీసుకోవాలి. లేదా ప్రాంతీయ పార్టీలు వీటికంతా ఇంకా మనం భరించలేము, మనం భరించే శక్తి లేకుండా పోయి వాళ్ళు వాళ్ళు మళ్ళీ వాళ్ళ దగ్గరికి ఒక రకమైన బేరసారాలు కానీ లేకుంటే ఒక రకమైన బార్గెనింగ్ కానీ వెళ్ళి మనం ఇక్కడ సేఫ్గా ఉన్నాము, అక్కడ ఏమైనా జరగలేని పరిస్థితి క్రియేట్ చేయడం, అటువంటి వాతావరణం క్రియేట్ చేయడానికి పరిస్థితులు కనిపిస్తున్నాయి తప్ప ప్రాంతీయ పార్టీలు వాళ్ళ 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 ప్రభావం వాళ్ళ ప్రభావం వాళ్ళ వాళ్ళ పరిపాలన వాళ్ళు చేసుకోనండి, కేంద్రంలో మనం ఉన్నాం, మనం చేయగలిగి మనం చేస్తామనే ఆలోచన ఎక్కడా కనపడటం లేదు. ప్రతి ప్రాంతీయ పార్టీ మనకు అనుసరణలో ఉండాలి, మాకు అనుసరణలో ఉండాలి అనే ఆలోచన కలగటమే ఈ దేశానికి, దేశ భవిష్యత్తుకు, ఈ దేశ ప్రజలకు అంత మంచి పరిణామం కాదు. స్వతంత్రంగా పరిపాలించగలిగే పరిస్థితి లేనప్పుడు ఈవేళ చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడున్న ఈ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ఏ విధంగా కేంద్రం పైన ఎంత స్థాయిలో అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా ఆ రాష్ట్ర అవసరాల కోసమో లేదా వారి అవసరాల కోసమో ప్రధానమంత్రి కనిపిస్తే చాలు కాళ్ళపైన పడే పరిస్థితి క్రియేట్ అయిందంటే ఈ దేశంలో వ్యవస్థలు ఎక్కడికి వచ్చాయి, విలువలు ఎక్కడికి వచ్చాయి? ఈ దేశానికి ఒక రాజ్యాంగం ఉంది. ఆ రాజ్యాంగ విలువలను కాపాడాల్సిన బాధ్యత ప్రధానమంత్రి కానీ ముఖ్యమంత్రి కానీ వ్యవస్థలు నడిపించే ప్రతి వ్యక్తి పైన ఆధారపడింది. అంటే ఇప్పుడు నడుస్తున్నది ఏంటి? నా అవసరాలు నేను తీరాలంటే మిమ్మల్ని మిమ్మల్ని నేను తృప్తిపరచాలి ఏ విధంగా కానీ, లేకపోతే లేదు. అది తయారు చేసిన వాళ్ళు వాళ్ళైతే తయారు కాబడ్డ వాళ్ళు వీళ్ళు ప్రాంతీయ పార్టీ నాయకులు. నయానో భయానో దారి తెచ్చుకోకపోతే ఎక్కడ ఈ ఎంత ప్రాంతీయ పార్టీలో కూటమయ్యి కాంగ్రెస్ పార్టీ పుంజుకుంటేనో మూడో శక్తిగా భారతదేశంలో వస్తే ప్రమాదం. ఎవరికి ప్రమాదం, దేనికి ప్రమాదం? అధికారంలో ఉన్న ఏ పార్టీ అయినా కానీ ప్రతిపక్షాన్ని కూడా ఎప్పుడైతే మనం పరిగణలోకి తీసుకుంటామో అప్పుడు ఆ రాష్ట్ర అభివృద్ధి కానీ లోటుపాట్లు కూడా అన్నీ కూడా తీసుకొస్తాయి. గతంలో రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి ఉన్నప్పుడు ప్రతిపక్ష నాయకుడు ఉన్న వాజ్పేయిని భారతదేశ తరపున విదేశాలకు పంపించిన వ్యక్తి అధికారంలో ఉన్న పార్టీల నాయకులను పంపకుండా ప్రతిపక్ష నాయకుడిని పంపించిన సందర్భం. అంటే ప్రతిపక్ష నాయకుడు కూడా ఈ దేశంలో ఆయన కూడా ఈ దేశ రక్షణ కోసము, దేశ పురోగతి కోసము, దేశ అభివృద్ధి కోసం పాటుపడాలి, ఆయన కూడా పాత్ర ఉందని గ్రహించిన వ్యక్తి రాజీవ్ గాంధీ కాబట్టి వాళ్ళు పంపించారు. ఒకప్పుడు చంద్రబాబు నాయుడు కూడా ప్రతిపక్ష నాయకులు అఖిలపక్ష పార్టీ అంతా కలిసి ఢిల్లీకి వెళ్ళి ఈ రాష్ట్ర సమస్యను తీసుకోవాలని చెప్పి రాజశేఖర రెడ్డి కూడా రాజశేఖర రెడ్డి గారిని కూడా చంద్రబాబు నాయుడు గారు తీసుకెళ్లి ఢిల్లీలో అఖిలపక్ష మీటింగ్ పెట్టి ప్రధానమంత్రి కలిసే సందర్భాలు ఉన్నాయి. మరి ఈరోజు అవి కనిపిస్తున్నాయా మనకు? కేంద్ర ప్రభుత్వం అంటే ఢిల్లీకి ఒక్కటే పరిమితం కాదు. ఈ కేంద్ర ప్రభుత్వం అనేది దేశానికి పరిమితం. నూట ముప్పై కోట్ల మంది ప్రజల రక్షణ మీ పైన ఆధారపడింది. ఈ దేశ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది.
మీపైన ఆధారపడి, మీరు చేసే దానిపైన ఆధారపడి ఉంటుంది. ప్రాంతీయ పార్టీల కంటే సమతుల్యం కల్పించాలి. ప్రాంతీయ పార్టీలు కూడా మీరు ఏ ఉద్దేశంతో అయితే ఈ రాష్ట్రంలోకి అధికారికి రావాలనుకున్నారో, వచ్చారో, వాటి అక్కడ ప్రజల మనోభావాలు, అక్కడ ప్రాంతీయ అవసరాలు వాటిని నెరవేర్చడానికి మొదటి ప్రాధాన్యత ఇవ్వాలి. కానీ ఒకసారి అధికారంకి వచ్చాం కదా, నెక్స్ట్ నేను నా చక్రం ఢిల్లీలో తిప్పుతామని కాదు సార్. అవసరం వస్తే ఢిల్లీలో తిప్పుతారు, ఆ అవసరం ఆల్టర్నేటివ్ వస్తే. ప్రతి వాళ్ళు ఒక జెండా పట్టుకొని వచ్చి మేము వాళ్ళకి సపోర్ట్ తీసుకుంటాం, చేస్తాం, డబ్బు ఉంది మా దగ్గర, ఎక్కడి నుంచి వచ్చింది డబ్బు అంతా? సో ఇవి మారాలి. ప్రాంతీయ పార్టీలతో పాటు ఈ దేశ రాజకీయాల్లో వ్యవస్థలో మార్పులు రావాలని కోరుకుంటూ, ఎప్పుడు ఉన్నది ఉన్నట్లు వార్తను వార్తను వార్తగానే చూపించాలి, సమస్యను సమస్యగానే చూపించాలి, అది ప్రజల ముందు తీసుకెళ్ళాలి అనే ఒక సంకల్పంతో స్వతంత్ర ఛానల్ ప్రతి వారంలో వచ్చి మీ ముందు Open Talk తో ఒక సమస్యతో ఒక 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 పార్టీ గురించో ప్రాంతీయ పార్టీ గురించో వస్తున్నాం తప్పనిచ్చి ఏ ప్రాంతీయ పార్టీని తగ్గించాలని కానీ లేదా ఒక పార్టీని పెంచాలని కానీ కించపరచాలని కానీ ఉద్దేశం ఏ కోసైనా కాదు. ప్రాంతీయ పార్టీలు, జాతీయ రాజకీయ పార్టీలు గుర్తించి ఈ దేశాన్ని లేదా ఆ రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళి ప్రజలకు వాళ్ళ జీవన విధానాన్ని, డిగ్నిఫైడ్ లైఫ్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళగలుగుతామో అని ఆలోచన చేయాలని కోరుకుంటూ సెలవు. జై హింద్.